వాయిస్ తీసుకున్నానే, పని చేసి కెమెరా తీరాను కానీ
లేకపోతే బయటలో వాళ్ళు బయటలో ఎందుకు మలేషియా అంతా.
మనం తీయాలట వాళ్ళిద్దరు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
చలో పిఠాపురం ఆవిర్భావ దినోత్సవం.
మార్చి ఫోర్టీన్
చలో పిఠాపురం, చలో పిఠాపురం.
మార్చి ఫోర్టీన్ మార్చి ఫోర్టీన్.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై Janasena.
Okay, thank you.
Thank you.
మా జనసేన పార్టీకి ప్రతి సంవత్సరం మార్చి పద్నాలుగు అనేది ఒక పండుగ రోజు. గత పది సంవత్సరాలలో మా నాయకుడు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఒక్కడుగా మొదలై ఈరోజు వందలు వేలు లక్షలు దాటి కోట్లాది మందికి ఈరోజు ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి మా నాయకుడు, అలాగే ప్రజల ఆకాంక్షలు వాళ్ళ యొక్క కష్టాలు కడగండ్లు తీర్చడానికి మాకంటూ ఒక నాయకుడు ఉన్నాడని తన ఆచరణలు కూడా చేసి చూపిస్తూ ఈరోజు దాన్ని నిరూపించినటువంటి వ్యక్తి మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి ఈరోజు ఈ పార్టీని పదేళ్లు కూడా ఎన్నో కష్టాలు అవమానాలు దిగమింగుకుంటూ అన్నీ ఎదుర్కొని తన వ్యూహాలు తను పన్నుతూ ఎన్నో రకాలుగా తిట్లు తిని తనను తాను తగ్గించుకుంటూ సీట్లు తగ్గించుకుంటూ సొంత కులముతో కానీ సామాజిక వర్గంతో కూడా రకరకాల మాటలు అనిపించుకుంటూ కూడా బిగ్గర్ పర్పస్ అంటే నా సొంత కులం కంటే నా వ్యక్తిత్వం నా యొక్క స్వార్థం కంటే నాకు రాష్ట్ర ప్రజల బాగోగులు ముఖ్యం, తెలుగు జాతి ఔన్నత్యం ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, సంక్షేమ ఫలాలతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యమని నమ్మి ఈ రాష్ట్ర ప్రజల కోసం నిలబడిన వ్యక్తి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పోయిన సంవత్సరం మా క్రియాశీల సభ్యత్వం తీసుకుంటే కనుక ఆరున్నర లక్షల వరకు క్రియాశీల సభ్యత్వాన్ని సాధించిన పార్టీ జనసేన పార్టీ. ఈ పదేళ్లలో బుడిబుడు అడు బుడిబుడి అడుగులేస్తున్నా ఈరోజు ఇంతింతై వటుడింతై అనేటువంటి చందాన మా నాయకుడు ఈరోజు రాష్ట్రంలోనే కాదు, సౌత్ ఇండియాలోనే కాదు, దేశంలోనే ఒక బలమైన నాయకుడిగా, ప్రజల పక్షాన్ని నిలబడే నాయకుడిగా, ఆశయాలు సిద్ధాంతాలు కలిగిన వ్యక్తిగా, నిఖార్సైన నిబద్ధత కలిగిన వ్యక్తిగా సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కూడా ఏ పవన్ నహి ఏ ఆంధీ హై అని ప్రతిసారి ప్రతి సందర్భంలో కొనియాడబడుతున్నటువంటి వ్యక్తి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పార్టీలో మేము ఉండడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయనతో పాటు మేము కూడా పార్టీ కోసం పనిచేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మాకు ఈ అవకాశం ఈ కాలం ఇచ్చింది. ఆయన ఉండే కాలంలో మేము కూడా ఉన్నందుకు మేము అదృష్టంగా భావిస్తున్నాం. అందుకే మార్చి పద్నాలుగున మా జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగ దినాన్ని ఈసారి గత పదేళ్లు కూడా మనం పోరాటాలు చేస్తూ ఎన్నెన్నో కష్టాలు పడుతూ అవమానాలు భరిస్తూ మనము ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకున్నాం, ఎన్ని అడ్డంకులు ఎదురైనా. ఎందుకంటే మా పిఎస్సి చైర్మన్ మనోహర్ గారు చెప్పినట్టు మనల్ని ఎన్నెన్ని కష్టాలు పెట్టారు అన్నది మనం మర్చిపోకూడదు. మనల్ని ఆవిర్భావ దినోత్సవాన్ని జరపకుండా ప్రతి అడుగడుగులో కూడా అడ్డంకులు సృష్టిస్తూ మనకు వేదిక కూడా మనకు దొరకనీయకుండా చేసినటువంటి సందర్భం ఈ జగన్ రెడ్డికి ఉంది. ఈ జగన్ రెడ్డి మన పార్టీని అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తూ కాకుండా నిర్వీర్యం చేయాలని కూడా రకరకాల కుట్రలు పన్నిన వ్యక్తి ఈ జగన్ రెడ్డి. అయినా మన నాయకుడు ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ వాళ్ళందరికీ కూడా అంచనాలకు అందకుండా, ఎవరికి కూడా ఊహకు అందకుండా వ్యూహాలు పన్నుతూ ఈరోజు ఈ యొక్క అరాచకమైన ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి పాలన అంది అంతమొందించడానికి ఆయన ఏదైతే సంకల్పం పొందాడో, సంకల్పించాడో ఆ సంకల్పానికి తన వ్యూహాలతో తనను తాను తగ్గించుకుంటూ పూర్తిగా ఈరోజు కూటమి ఏర్పాటుకి మూల కారణమయ్యాడు. ఈ యొక్క ప్రభుత్వం మార్పు చెందడంలో గేమ్ చేంజర్ అయ్యాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ప్రజల పక్షాన, ప్రజల కోసం వాళ్ళకి అన్ని సౌకర్యాలు, అన్ని సేవలు అందిస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులన్నీ కూడా ఆయన సంపాదిస్తూ సాధిస్తూ ఈరోజు కార్యక్రమాలన్నీ జరిగేలాగా, రోడ్లు వేసేలాగా, పంచాయతీలకు మేలు జరిగేలాగా ప్రతి పనిని చేయగలుగుతున్నాడు అంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమైంది. అందుకే ఈరోజు కొత్త ఒరవడి గల నాయకుడు, మార్పు తీసుకలగ తీసుకురాగల నాయకుడు, అలాగే విలువల గల రాజకీయాన్ని చేయగలిగిన నాయకుడు ఒక్క పవన్ కళ్యాణ్ అని తెలుగు జాతే మాత్రం కాదు, సౌత్ ఇండియా మాత్రమే కాదు, ఆ దేశమంతా కూడా గర్వించేలాగా, తల తిప్పి చూసేలాగా పవన్ కళ్యాణ్ గారి యొక్క కార్యక్ర కార్యక్రమాలు, కార్యాచరణ ఉన్నాయి. అందుకే అటువంటి నాయకుడి కోసం మనమంతా మేమంతా ఆ సభకు వెళ్ళి ఆయన యొక్క చెప్పే సందేశాన్ని విని ఏ విధంగా ఫర్దర్గా రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధమైనటువంటి దిశానిర్దేశం మాకు చేస్తాడో, మా మేము ఏ విధంగా పార్టీని ఆయన యొక్క ఆదేశాల ప్రకారం జిల్లాలో జిల్లా కమిటీలు, అలాగే కాన్స్టిట్యుయెన్సీలలో కూడా నియోజకవర్గ కమిటీలు, గ్రామ కమిటీలు, మండల కమిటీలు, సాక్షాత్తు బూత్ కమిటీల వరకు కూడా పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఓటు బ్యాంకు సాధించేలాగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా పులివెందుల, జమ్మలమడుగు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ప్రజల యొక్క మన్నన పొంది వాళ్ళ నమ్మకాన్ని విశ్వాసాన్ని పొంది మా నాయకుడి యొక్క నాయకత్వాన్ని వాళ్ళకి అన్ని రకాలకు కూడా తెలియజేసి మేము కూడా వాళ్ళ మా యొక్క విశ్వసనీయతను కూడా వాళ్ళకి తెలియజేసి ఇరవై ఇరవై ఐదు శాతం ఓట్ శా ఓటు బ్యాంకుని ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా రాయలసీమలో, అందులో కడప జిల్లాలో కూడా సాధించేలాగా మా ప్రయత్నాలు, మా కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తున్నాం. అందుకే కడప జిల్లాలోని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా దయచేసి మా యొక్క మన యొక్క ఈ మార్చి పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవానికి దయచేసి ప్రతి ఒక్కరూ తండోపతండాలుగా మీరు రావాలని, మీరందరూ కూడా వచ్చి ఆ సభలో పాల్గొని ఆయన ఇచ్చే సందేశాన్ని విని ఆయన దిశానిర్దేశాన్ని మేము కూడా మా గుండెల నిండా తీసుకొని తప్పకుండా మన రాష్ట్ర అభివృద్ధి కోసం, జవాబుదారీ పాలన కోసం, పారదర్శకమైనటువంటి పాలన కోసం ఏ విధంగా ప్రజలు విసిగిపోయి ఉన్నారో, అవినీతి పాలన, అరాచకమైన పాలన ఏ విధంగా జరిగిందో గత ఐదేళ్లు కూడా మీరు గమనించున్నారు. ప్రజలు కూడా విసిగిపోయి ఉన్నారు. అందుకే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున విజయాన్ని కట్టబెట్టారు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఏ విధంగా ఆయన పరిపాలన సాగిస్తారన్నది కూడా మేము కూడా ఎదురు చూస్తున్నాం.